జై శ్రీకృష్ణ. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఇవాళ మీ అందరికీ ఒక యథార్థంగా చెప్పాలనిపిస్తుంది. తన ఆదరణతో ఆప్యాయతతో మా అందరి మనసులో చెరగని మూర్తిలా నిలిచిన అమృతమూర్తి మా అత్తయ్య కథ ఇది. ఒక ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలో మా అందరికీ తన ఆచరణతో ఆదర్శంగా నిలిచిన సుగుణవతి ఆమె. యజదా చరతి శ్రేష్ఠో తత్త దేవేతరో జన అన్న గీతావాక్యం మనకు తెలిసినదే. శ్రేష్ఠులైన వారు ఎవరైనా ఆచరించి మార్గదర్శనం చేస్తారు. ఇక కథలోకి వస్తే అది ఒక విశాలమైన బంగళా. ఆ ఇంటి ఆవరణలో ప్రవేశించగానే లక్ష్మీ కళతో కళకళలాడుతూ పెద్ద పెద్ద ముగ్గులు కనిపిస్తాయి. చుట్టూ పచ్చని చెట్లతో నిండిన పరిసరాలు ఆహ్లాదపరుస్తాయి. ఆ బంగళా ఎంత విశాలమైనదో ఆ ఇంటి మనుషులు కూడా అంత విశాల హృదయం కలిగిన వారు. అహంకారం, గర్వం అనే దుర్భావనలు ఆ ఇంటి దరిదాపుల్లోకి ప్రవేశించలేవు. ఆ ఇంటి సంస్కారం ఎటువంటిదంటే పెద్దల నుండి పిల్లల వరకు ఎవరిలోనూ మనం తప్పు ఎంచలేము. ఆవిడ సెన్సార్ బోర్డు మెంబర్గా కొన్నేళ్లు పనిచేశారు. బాపు, ముళ్ళపూడి వెంకటరమణ, భానుమతి రామకృష్ణ లాంటి పెద్ద పెద్ద సినీ ప్రముఖులందరూ కూడా ఆ ఇంటికి వచ్చిన వారే. మాలతి చందు, కొడవటిగంటి కుటుంబరావు గారు ఇలా ఎందరో వస్తూ ఉండేవారు. వారు మా తాతగారికి అంకితం ఇచ్చిన పుస్తకాలు ఆయన లైబ్రరీలో ఉండేవి. ఆ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు కూడా అందరి మొహంలో ఒక తృప్తి, ఆనందం కనిపించేవి. ఆ ఇంటికి పట్టుగొమ్మ ఆ ఇంటి ఇల్లాలు శ్రీమతి సూరి వాసంతికా రామకృష్ణ. నిండైన కుంకుమ బొట్టుతో, కాటుకతో, తల్లో పూలతో గోరింటాకు పెట్టుకుని కాళ్లకు అందెల శబ్దం చేస్తుండగా మహాలక్ష్మిలాగా తిరుగుతూ ఉండే 90 ఏళ్ల సౌభాగ్యవతి. మొహంలో చిరునవ్వుతో ప్రసన్నంగా అందరినీ ఆప్యాయతతో పలకరిస్తూ ఉండేది. ఎంత డబ్బులో పుట్టినా ఒక్కగానొక్క కూతురిగా తల్లిదండ్రులు గారాపట్టుగా పెరిగిన మన సంప్రదాయాలను, సంస్కారాలను పాటిస్తూ ఉండేది. గౌరవప్రదమైన నిండైన వస్త్రధారణతో తిరిగి ఆమెను చూడగానే ఒక పవిత్ర భావన కలిగేది. ఇంటికి ఎంతమంది బంధువులు మిత్రుల రాకపోకలున్నా ఆవిడ మొహంలో ఏనాడు చిరాకు కనిపించేది కాదు. చిరునవ్వుతో ప్రేమతో అందరినీ సమానంగా పలకరించేది. నేను చిన్నప్పుడు ఎప్పుడో మామగారిని చూశాను, కానీ ఆమె అంతగా గుర్తులేదు. కానీ తాతగారిని, అత్తయ్య గారి కుటుంబాన్ని ఎంతో పెద్దయ్యాక కూడా చూశాను. తన తల్లిదండ్రులు నేర్పిన సంస్కారాన్ని తన ముగ్గురు పిల్లల్లో నింపి వాళ్ళని తన ప్రతిరూపాలుగా పెంచింది. అదే ఆ తల్లి గొప్పతనం, ఆ ఇంటికి ఆమె కలిగించిన గౌరవం. మా మామయ్య గారు కూడా ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు. ఆయన కూడా ఆయన పరిధిలో ఉన్నంత వరకు చాలామందికి సహాయం చేశారు, ఎందరికో ఉద్యోగాలు ఇప్పించారు. మా తాతగారు డిఎస్ శాస్త్రి గారు సెంట్రల్ బ్యాంక్ చీఫ్ ఏజెంట్గా రిటైర్ అయ్యారు. ఆ రోజుల్లో ఆయన పలుకుబడితో ఎందరికో ఉద్యోగాలు ఇప్పించారు. మా చతుర్వేదుల ఫ్యామిలీలోనే నలుగురికి ఉద్యోగం ఇప్పించారు. చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన మా నాన్నగారిని ఓదార్చి ఆయన తమ్ముళ్ళని బాధ్యత తీసుకుని ఉద్యోగాలు ఇప్పించారు. డిఎస్ శాస్త్రి గారంటే చెన్నైలో తెలియని వారు ఎవరూ ఉండరు. అంధురాలైన మా బావగారి కూతురు కృష్ణకుమారికి చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించారు.
పిల్లలందరినీ తన రూమ్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకి బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చేవారు. బీచ్కి షికారు తీసుకెళ్లేవారు. మేమందరము ముద్దుగా ఆయనకు పెట్టిన పేరు బిస్కెట్ తాతయ్య. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వివరించి చెప్పే సూరి నాగమ్మ గారు ఆయనకు సొంత చెల్లెలు. ఆయనకి రమణ మహర్షి గారితో విడదీయలేని అనుబంధం. మమ్మల్ని అందరినీ రమణ మహర్షి గారి దగ్గరికి తీసుకువెళ్ళి ఆయన దర్శన భాగ్యం కలిగించారు. ఇక అత్తయ్య గురించి చెప్పాలంటే తల్లిదండ్రుల యొక్క బంధుప్రీతి ఆమె రక్తంలోనే ప్రవహించేది. నేను ముఖ్యంగా ఆమె విషయంలో నిరంతరం గుర్తు తెచ్చుకునే కొన్ని సంఘటనలు మీకు తెలియజెప్పాలి. మా తమ్ముడికి 9 ఏళ్ల వయసులో కాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి మద్రాస్ ట్రీట్మెంట్ కోసం తీసుకురావాల్సి వచ్చింది. వాడక్కడ ఉన్న 3 నెలలు రోజు వాడిని అడిగి వాడికి ఇష్టమైన పదార్థాలు క్యారేజీ ఇచ్చేది. అలాగే నాకు 40 ఏళ్ల వయసులో హార్ట్ ప్రాబ్లం వచ్చి మద్రాసులో ఒక వారం ఉండాల్సి వచ్చింది. ఆమెకప్పుడు 80 ఏళ్ల వయసు. ఆ వయసులో కూడా ఆమె మేమున్న చోటికి 3 అంతస్తుల మెట్టెక్కి ఆ వారం రోజులు క్యారేజ్ తీసుకువచ్చి ఇచ్చింది. ఊరి నుండి వెళ్ళిపోతుండగా కొత్త చీర చలిమిడి పెట్టి ఇటువంటి పరిస్థితి నీకెప్పుడు రాకూడదమ్మా అని దీవించింది. 2019లో నా 2 కాళ్ళు ఆపరేషన్ చేసినప్పుడు దాదాపు నెల రోజుల పాటు 2 పూటలా ఫోన్ చేసి మాట్లాడేది, నాకు ధైర్యం చెప్పేది. అమ్మ పోయాక మద్రాసు వెళ్ళినప్పుడల్లా మీకు అమ్మ లేదు, నేనేనే మీకు అమ్మని అని ఆశీర్వదించి బట్టలు పెట్టి పంపేది. ఇలా చెప్పుకుంటూ పోతే మరో 4 ఎపిసోడ్స్ చేయొచ్చు. మానసికంగా నేను పడే బాధ ఏంటంటే, ఆమె పోయినప్పుడు నేను నా కొడుకు పెళ్లి వేడుకల్లో ఉండి ఆఖరి చూపు చూడలేకపోయాను. మా అత్తయ్యకి మరణం లేదు, ఎందుకంటే ఆమె మా అందరి మనసులో ఎప్పుడూ జీవించే ఉంటుంది. ఆమెను జ్ఞాపకం చేసుకోమని నా పిల్లలకు కూడా చెప్పాను. ఆవిడ చల్లని ఆశీస్సులు మా చతుర్వేదుల ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉండాలని ఆశిస్తూ అందరి తరఫున ఆమెకు నా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. రామాయణంలో శ్రీరాముడు చెప్పినట్టు కృతజ్ఞో నాస్తి నిష్కృతి అంటే బ్రహ్మహత్య చేసిన వాడికైనా ప్రాయశ్చిత్తం ఉండేదేమో కానీ కృతజ్ఞుడికి లేదు. ఇంకో మాట, ఆవిడ మంచి కళా తపస్వి, అద్భుతంగా వీణ వాయించేది, బొమ్మలు ఎంతో కళాత్మకంగా చేసేది. ఆవిడ చేసిన బొమ్మలు ఈ ఎపిసోడ్లో పెడుతున్నాను, చూసి ఆనందించగలరు. మొదటి జంట మా తాతగారు మా అమ్మగారు, రెండవ జంట మా అత్తయ్య మామయ్య. మిగిలిన ఫోటోలు మా అత్తయ్యలోని కళా కౌశల్యానికి నిదర్శనంగా నిలిచిన ఆమె చేసిన బొమ్మలు. అన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటంటే శర్వాణి సంగీత సభను ప్రారంభించి 35 ఏళ్ల పాటు ప్రతిష్టాత్మకంగా నడిపారు. ప్రతి సంవత్సరం ఎందరో నూతన కళాకారులను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ అవార్డులు అందజేశారు. ఒక కళాకారునిగా ఆమె కళలకు చేసిన సేవలు మరవలేనివి. అందుకే ఆ సభ వారు ఆమె గతించిన తర్వాత ఆమె పేరు స్మారక సభ ఏర్పాటు చేసి కృతజ్ఞతలు తెలియజేశారు. కొందరి గురించి తలుచుకుంటేనే మనసు ఆనందంతో నిండిపోతుంది. అందరిలో ప్రథమరాలు మా అత్తయ్య. అందుకే అనేదాన్ని, అత్తయ్య నీలాంటి వాళ్ళు మళ్ళీ పుట్టరు అని. వెంటనే నవ్వేసేది ఆవిడ. ఇటువంటి ఉత్తముల గురించి తెలుసుకోవాలంటే దయచేసి మా ఈ Sagara Mathanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను అందరికీ షేర్ చేయమని కోరుతూ మీ నుండి సెలవు తీసుకుంటున్న మీ కృష్ణప్రియ.